లార్డ్, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 50వ కీర్తన మొదటి నుండి 6 వచనాలు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. ఆసాపు కీర్తన. దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూ నివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. సంపూర్ణ సౌందర్యము గల సీయోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. మన దేవుడు వేంచేయుచున్నాడు, ఆయన మౌనముగా ఉండడు. ఆయన ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసరుచున్నది. ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బల్యర్పణ చేత నాతో నిబంధన చేసుకొనిన నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు. దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు, ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, చదువుకున్న ఈ లేఖన భాగాన్ని ధ్యానం చేసే ముందు ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, గొప్ప దేవానికి వందనాలనైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయకాలమున మేము చదువుకున్న ఈ లేఖన భాగమును మా కొరకు దీవించండి. లేఖన భాగముల నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, 50వ కీర్తన ఆసాపు అనేటువంటి భక్తుడు రాసినట్లుగా శీర్షికలో మనకు కనబడింది. ఆసాపు ఈ కీర్తనను రాసినట్లుగా ఈ కీర్తనలో మనకు కనిపించేటువంటి ముఖ్యమైనటువంటి సారాంశము ఏమిటి అనంటే, ఇది ఒక శక్తివంతమైన, ప్రభావవంతమైన, ఈ రోజున భక్తులము అనుకుంటున్నటువంటి వారికి మేము దేవుని నమ్మాము అని, మరి దేవుని యొక్క ఔన్నత్యమును గుర్తించలేని వారు, దేవుని నమ్ముకున్నాము, మేము భక్తి చేస్తున్నాము అనుకుని దేవుని యొక్క శక్తిని పొందుకోకుండా ఉన్నటువంటి మత ఆచారాలను, మతమును కలిగి ఉండి మతములో ఉన్న ఆచారాలను మాత్రమే అనుసరించేవారుగా ఉన్నటువంటి ప్రజలను ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఈ కీర్తనలో భక్తుడు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇది మరి క్రీస్తులో నమ్మకం లేకుండా, క్రీస్తులో మరి భక్తి విశ్వాస్యత లేకుండా మతము యొక్క ఆచారాలను ఆచరించే వారిలో కనిపించే మూడు చెడ్డ లక్షణాలను గురించి కీర్తనకారుడు మరి ఈ కీర్తనలో పాడి కీర్తించాడు. ప్రియదేవుని పిల్లరా, ఇది ఒక మరి ప్రభావవంతమైన కీర్తనలో ఒక కీర్తన. ప్రియదేవుని పిల్లలారా, భక్తి చేస్తున్నామని చెప్పి ఈ దినాన్న మనం చూసినట్లయితే అనేక మంది ఆ భక్తిలో ఉన్న మరి పరవశాన్ని, ఆ భక్తి జీవితంలో ఉన్నటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని మరి చెవుకోని వానిగా ఉన్నారు, దానిని పొందుకోలేని వారిగా ఉన్నారు. మతము దాని ఆచారాలతో కలిసి వారు మిళితమైపోయి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క విధులను పాటించని వారిగా మారిపోతూ ఉన్నారు. మతము ఆచారాన్ని నీకు అలవాటు చేస్తే ఆ ఆచారము నిన్ను దేవునికి దూరం చేస్తూ ఉంది. కాబట్టి నీవు చేయవలసినది మరి భక్తి, ఆచారము కాదు. దేవుడంటే భయము, భక్తి నీకు ఉండాలి. దేవుడు నీకు ఆ రెండిటిని అనుగ్రహించాడు. దేవుడంటే భయము, దేవుడంటే భక్తి, దేవుడంటే మరి అచంచలమైనటువంటి నమ్మకము కలిగి ఉండాలి. అయితే ఈ కీర్తనలో భక్తుడు మరి ఆసాపు పాడి కీర్తించినటువంటి విషయాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. అయితే ఈ ఆసాపు ఎవరు? ఈ ఆసాపు గురించినటువంటి సందర్భము దేవుని యొక్క గ్రంథములో మనకు ఎక్కడ కనపడతాడు అని అంటే, ఆసాపు ఒక లేవి గోత్రికుడు. ఇతడు ఒక గొప్ప మరి సింగర్. ఆనాడు దావీదు భక్తుని యొక్క మరి పర్యవేక్షణలో ఆనాడు మరి దేవాలయములో దేవునిని ఘనపరచటానికి, దేవునిని పాడి స్తుతించటానికి అనేక మంది ప్రధాన గాయకులను, వాద్యకారులను మరి దేవుడు మరి దావీదు భక్తునికి అనుగ్రహించాడు. మరి ఈ యొక్క లేవి గోత్రంలో ఉన్నటువంటి వారు దేవాలయపు పనిచేసేటువంటి వారిలో మరి చాలామంది కూడా మరి కొందరేమో పాటలు పాడేవారు, కొందరేమో వాయిద్యములను వాయించేవారిగా, కొందరేమో గాన ప్రతిగానాలు చేసేవారిగా, కొందరేమో తంతి వాయిద్యములను వాయించేవారిగా, కొందరేమో సితారాలను వాయించేవారిగా, ఇలా దావీదు తన టీంలో అనేక మందిని ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఈ ఆసాపు కూడా ఒక గొప్ప మరి పాటకాడు, గొప్ప సింగర్. మరి అలాగుననే ఇతని గురించి చెప్పబడినటువంటి విషయాన్ని మనం ఏంటంటే, ఇతడు ఒక గొప్ప సంగీత విద్వాంసుడు, అలాగుననే ఇతడు ఒక గొప్ప కవి, అలాగుననే ఇతను ఒక గొప్ప దీర్ఘదర్శి. ఇన్ని లక్షణాలు కలిగినటువంటి ఆసాపు మనకు ఎక్కడ కనిపిస్తాడు అని అంటే, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయంలోను మరి 25వ అధ్యాయంలోను మరి తరచుగా మనకు కనపడతాడు. పాటలు పాడేటువంటి ట్రూపులో మరి ప్రథముడు గొప్పవాడు మరి ఆసాపు. ఆసాపు మరి ఈ కీర్తన రాస్తూ అంటున్నాడు కదా, భక్తి లేకుండా మతములో ఉన్న ఆచారాన్ని అవలంబించేటువంటి వారిలో కనిపించే మూడు చెడ్డ లక్షణాలను గురించి తెలియచేశాడు. ప్రిదేని పిల్లరా, ఆ మూడు చెడ్డ లక్షణాలు ఏంటో ఈ కీర్తనలో వివరించబడ్డాయి. అవేంటో తెలుసా? మొదటిది ఆచారాలను పిచ్చిగా అనుసరించటం. ప్రిదేని పిల్లరా, మొదటిది ఆచారాలను, మతములో ఉన్న ఆచారాన్ని పిచ్చిగా అవలంబించడం. ప్రిదేవుని పిల్ల, రెండవది మనం చూసినట్లయితే ఆధ్యాత్మిక అజ్ఞానం, ఆధ్యాత్మిక అజ్ఞానం. మూడవది కపటభక్తి. ప్రిదేవుని పిల్లలారా, మరి దేవుడు న్యాయమైనటువంటి తీర్పు తీర్చేటువంటి దేవుడు. దేవుడు న్యాయవంతుడు. నీ భక్తి ఎంతో, నీ నీతి ఎంతో ఆయన కొలవగలిగినటువంటి వాడు. కాబట్టి ప్రిదేవుని పిల్లరా, దేవుడు తన ప్రజలకు తీర్పు తీర్చటానికి ఈ రోజున మతమును పులుముకొని మతములో ఉన్న ఆచారాన్ని అనుసరిస్తూ దేవుని న్యాయ విధులను, దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను మీరుతున్నటువంటి ప్రజలను ఆయన ఏం చేస్తూ ఉన్నాడండి? ఆయన మరి ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు. ఏమన్నా తెలుసా? తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు ఆయన భూ నివాసులను రమ్మని ఆయన పిలుస్తా ఉన్నాడు. ఎందుకు ఆయన తన ప్రజలను పిలుస్తా ఉన్నాడు? వారిని హెచ్చరించటానికి, వారిని సరిచేయటానికి, వారు చేస్తున్న మతములో ఉన్న ఆచారాలను మరి వట్టివి అని తెలిసి కూడా వాటిని పాటిస్తున్నటువంటి తన ప్రజలను పిలిచి న్యాయం తీర్చటానికైనా పిలుస్తా ఉన్నాడు. ఎక్కడ కొంతమందిని పిలుస్తున్నాడా? ఒక దిక్కున ఉన్నవారిని పిలుస్తున్నాడు అని అంటే తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు, ఈ తూర్పు పడమర దిక్కులు ఎంతవరకు వ్యాపించి ఉన్నవో వారందరినీ ఆయన రమ్మని పిలుస్తా ఉన్నాడు. పరిపూర్ణ సౌందర్యము గల సీయోనుల నుండి ఆయన ప్రకాశిస్తూ మరి తన ప్రజలను పిలుస్తా ఉన్నాడు.
ఆయన వేంచేస్తూ ఉన్నాడు. ఆయన మౌనంగా ఉండడు. నీవు చేస్తున్నటువంటి ఈ వట్టి ఆచారాలను, నమ్మకం లేకుండా నీవు చేస్తున్న భక్తి, భక్తి లేకుండా నీవు అవలంబిస్తున్న ఆచారం, ఇవన్నిటిని కూడా దేవుడు సరిచేయటానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి నీలో ఈ మూడు చెడు లక్షణాలు ఉన్నాయా? వట్టి ఆచారాలను పిచ్చిగా అనుసరించేటువంటి మనస్సు నీలో ఉందా? నీలో ఉన్న ఆధ్యాత్మిక అజ్ఞానాన్ని నీవు గుర్తించావా? నీలో కపట భక్తి ఉంది, అది నీవు కనిపెట్టావా? ఈ మూడిటిని చూసిన దేవుడు తన ప్రజలను సరిచేయటానికి ఆయన రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఆయన మరి త్వరగా వేంచేస్తూ ఉన్నాడు. ఆయన ఇక ఊరుకోడు, ఆయన మౌనముగా ఉండడు. ఆయన ముందు అగ్ని మండుతా ఉంది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుతా ఉంది. ప్రియదేని పిల్లరా, ఆయన తన ప్రజలకు న్యాయం తీర్చడానికి మరి బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకున్న నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని ఆకాశాన్ని భూమిని పిలుస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఎంత మరి భయంకరమైనటువంటి పరిస్థితికి ఈ రోజున భక్తుడు దిగజారిపోయాడు. దేవుడే మరి తన భక్తుల దగ్గరకు వచ్చేటువంటి సమయం ఆసన్నమైపోయింది. ప్రియదేవుని పిల్లరా, వడంబడిక ఆయన ఇశ్రాయేలు ప్రజలతో చేశాడు. క్రొత్త వడంబడిక క్రింద ఉన్నటువంటి వారి విషయం మరి రెండు వడంబడికలు మనకు కనబడతా ఉన్నాయి. మరి మొదటిది జంతు బలితోను, రెండవది యేసు ప్రభు బలితోనూ మరి ఈ వడంబడికలు ప్రారంభమయ్యాయి. ప్రియదేవుని పిల్లరా, దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు గనుక ఆయన ఆకాశము ఆయన నీతిని తెలియజేస్తూ ఉంది. ప్రియదేవుని పిల్లరా, అందుకనే ఆచారాలతో ఉన్నటువంటి తన ప్రజలను, నమ్మకము లేనటువంటి తన ప్రజలను, కపట భక్తి కలిగినటువంటి తన ప్రజలను సరిచేయటానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఆకాశములో నుండి మరి సియోను పురములో నుండి ఆయన ప్రకాశిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రజలను నా యొద్దకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు రమ్మంటున్నాడో తెలుసా? నీలో ఉన్న ఆ వట్టి ఆచారాన్ని, పిచ్చిగా అవలంబిస్తున్నటువంటి ఆచారాన్ని నీలో నుండి తీసివేయాలని, నీలో ఉన్నటువంటి ఆ వ్యర్థ ఆలోచనలను తీసివేయాలని, నీలో ఉన్న ఆ కపట భక్తిని తీసివేయాలని, నీలో ఉన్న అపనమ్మకాన్ని దూరం చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, మరి ఆయన చేతి కింద ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఆయన గుణగణాలను కలిగిన వారమై సర్వాధికారి అయిన దేవుడు ఆశించిన భక్తిని, నీతిని నీవు కలిగి ఉన్నావా? దేవుడు నీ పట్ల కలిగి ఉండవలసినటువంటి ఆలోచన, ఉద్దేశాన్ని ఆయన మార్చుకోకుండా నీపైన తన కనుదృష్టి నిలపాలంటే నీవు ఆయన చెప్పినటువంటి న్యాయ విధులను, ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఉన్నావా? మరి ఆయనపై నమ్మకాన్ని ఉంచి భక్తి విశ్వాస్యతలో పరిపూర్ణమైనటువంటి స్థానాన్ని సంపాదించేటువంటి ఆలోచన నీవు కలిగి ఉన్నావా? ఎంతకాలము నీవు తప్పిపోతా ఉన్నావు? ఎంతకాలం ఆయన ఊరుకుంటాడు? ఎంతకాలము భరిస్తాడు? మరి ఈ దినాన్న ఆయన తన పిల్లలను రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన న్యాయం తీర్చబోతా ఉన్నాడు. కాబట్టి ఆ న్యాయ విమర్శలో నీవు మంచి న్యాయాన్ని పొందుకోవాలనంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆజ్ఞలను, కట్టడలను అనుసరిస్తూ మరి భూలోకంలో ఉన్నటువంటి ఈ మత ఆచారాన్ని పిచ్చిగా అవలంబించేవారుగా కాకుండా మరి ఆధ్యాత్మిక అజ్ఞానాన్ని విడిచిపెట్టి మరి ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానాన్ని పొందుకున్న వారై కపట భక్తిని విడిచిపెట్టి మరి నిజమైన భక్తి పరులుగా మీరు భూమి మీద జీవించాలి అని ఆశపడుతున్నాడు. అలాంటి ఆయన ఆశను తీర్చేటువంటి కోరిక నీలో ఉందా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దేవాది దేవా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలమున శ్రేష్టమైన మాటల ద్వారా మమ్మల్ని బలపరచు. అవును తండ్రి, మేము వట్టి ఆచారాలతో పిచ్చిగా నాయన భక్తి చేస్తూ నీపై నమ్మకాన్ని ఉంచామని చెప్పి అపనమ్మకస్తులుగా బ్రతుకుతున్న మాతో అయ్యా మమ్మలను నాయన జ్ఞాపకం చేసుకొని మమ్మలను సరిచేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్న గొప్ప దేవానికి వందనాలు. ఈ దినాన అనేక మంది నాయన అయ్యా నీ న్యాయ విధులను విడిచిపెట్టి నీ మార్గములను తప్పి తిరుగుతూ భక్తి పరులమని చెప్పుకుంటూ అపనమ్మకంతో జీవిస్తున్న వారు అనేక మందిని అయ్యా నీవు గుర్తించగలిగే రమ్మని పిలుస్తూ ఉన్నావు నాయన. సరి చేయటానికి ఒక అవకాశాన్ని దయచేస్తూ ఉన్నావు అయ్యా. ఎప్పుడైనా నీ ప్రజల, నీ బిడ్డలైన వారు నాయన ఆ విషయాన్ని గ్రహించిన వారే ఇదిగో వారు ఏ ఏ విషయాల్లో తప్పిపోయారో అయ్యా ఇదిగో తండ్రి నేను న్యాయ విమర్శ చేయబోతా ఉన్నావని, నీవు న్యాయకర్తవైన దేవుడు అని మరి న్యాయము తీర్చే సమయంలో అప్పటికీ సరైపోతే భయంకరమైన అగ్ని మరి నీ ముందర మండుచున్నదని నైనా ఇదిగో తండ్రి నైనా వారు తెలుసుకున్న వారే తమ భక్తిని, నీతిని, తమ యథార్థతను మరి పరిపూర్ణమైనటువంటి పరిస్థితులను వారికి మార్చుకున్నట్లుగా అయా వారి పరిస్థితులన్నిటినీ మార్చమని ఇదిగో తండ్రి నీవు న్యాయ విమర్శ చేస్తున్నప్పుడు అందరూ అంతటా మారు మనసు పొంది నీవు ఆశించిన రీతిలో వారు బ్రతకడానికి కృప చూపమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈ దినమే చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గురించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.